నమస్తే అండి. మనకు మరుగు మందులో రెండు రకాలండి. మనకు మొదటికి వచ్చేసి పౌడర్ అండి. అది చికెన్లో, మటన్లో, జ్యూస్లో, స్వీట్లో, టీలో, కాఫీలో, కూల్ డ్రింక్స్లో అలా ఏ కర్రీలైనా పెట్టవచ్చు అనమాట. దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవండి. చాలా శక్తివంతంగా ఉంటుంది. మనం ఎన్నో రకాల మూలికలతో తయారు చేసినదన్నమాట. ఈ మూలికల మందు అంటేనే మాకు చాలామంది మీ దగ్గర తీసుకుంటే ఎప్పుడు మాకు పని అయ్యేది గురుగారని మాకు ఫోన్ చేసి కూడా అడుగుతున్నారు. ఏ ఏయో మందు పెట్టి మీరు సైడ్ ఎఫెక్ట్ గురి తెచ్చుకోవడం అలాంటివి మీకు జరుగుతూ ఉంటాయి. కానీ మేము మూలికల మందు ఇస్తామండి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో ఇస్తామన్నమాట. అలాగే మనకు రెండోది వచ్చేసి లిక్విడ్ అండి. అది బట్టలకు, చెప్పులకు, తలకు, శరీరానికి చల్లేటువంటి లిక్విడ్ అన్నమాట. ఒక మనిషి మీద మనం ఒకసారి ఇట్లా మనం చల్లితే ఆటోమేటిక్గా వాళ్ళ శరీరంలో తీసుకున్నది మన మాట వినే విధంగా, మన చెప్పు చేతిలో ఉండే విధంగా మనం తెచ్చుకోవచ్చు అనమాట. కొత్తగా మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎలా తయారు చేయాలి, ఏ విధంగా తయారు చేయాలి అనేది నేను ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను. మనకు మందు పెట్టే ఛాన్స్ లేనప్పుడు వశీకరణం పూజ అండి, అది ఫోటోల ద్వారా చేయడం జరుగుతుంది. మీకు ఏ సమస్య ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాల్ చేయండి. చేతబడి పూజలు అలాంటి పూజలు కూడా.